Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదా నగలని దొంగతనం చేసి ధీరజ్ మీద వేయాలని చూసిన శ్రీవల్లికి బుద్ధి చెప్పిన ప్రేమ, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక మొత్తం మీద శ్రీవల్లి చందుల పెళ్ళైతే జరిగిపోతుంది. ఇక చందు శ్రీవల్లిల పెళ్ళి జరిగినందుకు రామరాజు వేదవతి కుటుంబం అంతా కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక భాగ్యం కూడా శ్రీవల్లితో అన్నీ చెప్పుడు మాటలే చెప్తుంది. ఎలాగైనా నీ భర్తని నీ అత్త మామల్ని నీ గుప్పెట్లో పెట్టుకోవాలి, ఆ ఇంట్లో నువ్వే చక్రం తిప్పాలి, అన్నీ నీకు నేను చెప్తూ ఉంటాను అని భాగ్యం చెప్పేసరికి ఇక శ్రీవల్లి కూడా నువ్వు ఎలాగంటే అలాగేనమ్మా అని అంటుంది. ఇక శ్రీవల్లి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయం రామరాజు పంతులు గారిని ఇంటికి పిలిపిస్తారు. పంతులు గారిని ఇంటికి పిలిపించి శాంతి ముహూర్తానికి మంచి ముహూర్తం పెట్టమని అడుగుతారు. ఇక పంతులు గారు ముహూర్తం పెడుతూ ఉంటే చందు శ్రీవల్లి ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక సాగర్, ధీరజ్, ప్రేమ, నర్మద అందరూ కూడా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క చందుకి డబ్బిచ్చిన సేట్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి చందు పెళ్ళి అయిపోగానే డబ్బు తెచ్చిస్తాను అన్నాడు, ఇప్పటి వరకు తీసుకురాలేదేంటి, ఒకసారి చందుకి ఈ విషయం గుర్తు చేయాలి అని ఇక సేటు చందుకి ఫోన్ చేస్తాడు. సేట్ నుండి ఫోన్ రాగానే చందు ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఏంటి సేట్ ఫోన్ చేస్తున్నాడు, పెళ్ళి అయిపోగానే డబ్బిస్తానని సేట్కి చెప్పాను, కానీ ఇప్పటి వరకు శ్రీవల్లి వాళ్ళు నాకు డబ్బు ఇవ్వలేదు, ఇప్పుడు సేట్కి ఏమని చెప్పాలి అని పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి సేటు అని అంటే అప్పుడు సేటు, చందు నీకు గుర్తుంది కదా, నీ పెళ్ళి అయిపోయిన పది రోజుల తర్వాత డబ్బిస్తానని చెప్పావు, అందుకే నీకొకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అని చెప్పగానే ఇక చందు, లేదు సేటు నేనేమీ మర్చిపోలేదు, మీ డబ్బు మీకు ఖచ్చితంగా ఇచ్చేస్తాను అని చెప్తాడు. అప్పుడు సేటు, చూడు చందు, నిన్ను నేను నిన్ను చూసి అప్పివ్వలేదు, మీ నాన్నని మీ నాన్నగారి మీద ఉన్న గౌరవంతోనే నీకు డబ్బిచ్చాను, నువ్వు రామరాజు కొడుకువని ఎలాంటి మోసం చెయ్యవని నమ్మి డబ్బిచ్చాను, తర్వాత పరిస్థితులు మంచిగా ఉండవు, జాగ్రత్త, అని సేటు చెప్పగానే ఇక చందు, లేదు సేటు, నేను డబ్బు ఏర్పాటు చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత చందు ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటి వరకు శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న నాకు ఆ పది లక్షలు ఇవ్వలేదు. నాన్నకు తెలియకుండా నేను పది లక్షల రూపాయలు సేటు దగ్గర అప్పు తీసుకున్నాను. ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న ఎంత బాధపడతాడు. నాన్న నా మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాడు. నాకు ఈ పెళ్లి జరిగిందన్న సంతోషమే లేకుండా పోయింది. లేదు, ఎప్పుడైతే ఆ పది లక్షలు అప్పు తీరుస్తానో అప్పుడే నాకు సంతోషం ఉంటుంది అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే శ్రీవల్లిని ప్రేమ నర్మద ఇద్దరూ కూడా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇద్దరు నవ్వుకుంటూ ఆట పట్టిస్తూ రెడీ చేస్తూ ఉంటారు. ఇక ముహూర్తం టైం కాగానే శ్రీవల్లిని చందు గదిలోకి పంపిస్తారు. శ్రీవల్లి గదిలోకి రాగానే చందు అయితే చాలా ఇష్టం లేకుండానే మొహమాటంగానే ఉంటాడు. ఇక శ్రీవల్లి సిగ్గుపడుతూ చందు దగ్గరికి వెళ్తుంది. బావా ఈ గ్లాస్ తీసుకో అని చెప్పగానే ఇక చందు ఆ పాల గ్లాస్ తీసుకొని పక్కనే పెట్టేస్తాడు. అది చూసి శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా, ఏంటి ఆ పాల గ్లాసు పక్కన పెట్టావు? ఆ గ్లాసులో ఉన్న పాలు చెరిసగం పంచుకోవాలని అత్తయ్య గారు చెప్పారు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, ఇప్పుడు నేను ఈ పాలు పంచుకోలేను అని అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి పోతుంది. ఏంది బావా ఏమైంది అని అంటే అప్పుడు ఇక చందు, చూడు శ్రీవల్లి, మీ వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత నేను అప్పుగా ఇచ్చిన పది లక్షలు ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆ డబ్బు ఏర్పాటు చేయలేదు. సేటు పదే పదే ఫోన్ చేసి డబ్బు ఇమ్మని చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే ఇక నేను ఎంత మోసగాడిగా ఉంటాను అని చెప్పి చందు అంటూ ఉంటే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అమ్మో ఇదేంటి ఇలా జరుగుతుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదేంటి బావా, డబ్బు మా వాళ్ళు ఏర్పాటు చేస్తూనే ఉన్నారు, అదే ప్రయత్నంలో ఉన్నారు, టైం వరకు డబ్బిస్తారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, ఆ డబ్బు ఎప్పుడైతే నేను సేట్ గారికి ఇస్తానో అప్పుడే నేను ఏ తప్పు చేయనట్లు నా మనసుకు అనిపిస్తుంది. అప్పుడే నేను నీతో సంతోషంగా ఉంటాను. అప్పటి వరకు మన ఇద్దరి మధ్య ఈ దూరం ఇలాగే ఉంటుంది అని చెప్పగానే ఇక శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు అని చందు దగ్గరికి వెళ్తూ ఉంటే చందు మాత్రం దూరంగా వెళ్తూ ఉంటాడు. లేదు శ్రీవల్లి, నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉంటే నా మాట వినాలి అని చెప్పి చందు ఇక పడుకుంటాడు. ఇదంతా చూసి శ్రీవల్లి అయితే ఇక షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, మా అమ్మ ఈయనని నా గుప్పెట్లో పెట్టుకోమని చెప్పింది, దానికి ఇదే తొలిమెట్టు అనుకుంటే ఇలా జరిగిందేంటి? ఇప్పుడు మా వాళ్ళు పది లక్షలు ఇచ్చేంత వరకు ఈయన నాతో సంతోషంగా ఉండేలేరు. మా వాళ్ళు పది లక్షలు ఎప్పుడు ఇస్తారు, నేను ఈ ఇంట్లో చక్రం ఎప్పుడు తిప్పుతాను అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే వేదవతి వచ్చి గది తలుపులు కొడుతూ శ్రీవల్లి పెద్దోడా అని పిలుస్తూ ఉంటుంది. ఆ పిలుపు విని ఇక చందు శ్రీవల్లి అయితే షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి బావా అత్తయ్య గారు వచ్చారు అని అంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, రాత్రి మన మధ్య జరిగిన విషయం మా అమ్మకి తెలియకూడదు అని చెప్పగానే ఇక శ్రీవల్లి కూడా మేనేజ్ చేస్తూ ఉంటుంది. తలుపు తీయగానే సిగ్గుపడుతూ ఉంటే అది చూసి వేదవతి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీవల్లి వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పగానే ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరో పక్క భాగ్యమైతే ఇక శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రి అల్లుడు గారికి అమ్మాయికి శోభనం జరిగి ఉంటుంది. అమ్మాయి నేను చెప్పినట్టుగా అల్లుడు గారిని తన కొంగులో కట్టేసుకుని ఉంటుంది అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బా శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని నీరసంగా అంటుంది. ఆ పిలుపు విని భాగ్యం, అదేంటమ్ముడు ఫోన్ ఎత్తగానే అమ్మా అని సంతోషపడతావు అంటే ఇలా నీరసపడిపోయావేంటమ్మా, అక్కడ అంతా బాగానే ఉంది కదా అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి ఏం బాగుండడం అమ్మా అని అంటే ఇక భాగ్యమైతే షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు ఏం జరిగింది అని అంటే అప్పుడు శ్రీవల్లి జరిగిన విషయం మొత్తం కూడా భాగ్యంతో చెప్తుంది. అమ్మోయ్, మీరా పది లక్షలు ఇచ్చేంత వరకు ఆయన నాకు దగ్గర అయ్యేలా లేరు. మీరు ఆ పది లక్షలు ఎప్పుడు తెచ్చిస్తారు? ఆయన ఎప్పుడు నన్ను భార్యగా అంగీకరిస్తాడు? నేను ఈ ఇంట్లో ఎప్పుడు చక్రం తిప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే భాగ్యమైతే షాక్ అయిపోతుంది. ఇదేంటమ్ముడు మరీ అల్లుడు ఇంత మొండోల్లా ఉన్నాడు అని అంటే అప్పుడు శ్రీవల్లి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, చూస్తూ ఉంటే నేను రేపో మాపో ఈ ఇంట్లో నుంచి బయటికి వచ్చేసేలా ఉన్నాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అదేంటమ్ముడు నువ్వు ఎప్పుడు అలా అనుకోకు, ఆ ఇంట్లో నీదే పెత్తనం జరిగేలా నేను చేస్తాను కదా అని అంటే ఎలాగమ్మా అని అంటుంది.
అప్పుడు ఇక భాగ్యం, చూడమ్మడు నేను చెప్పినట్టు చెయ్యి, నేను చెప్పినట్టు నువ్వు అన్నీ చేస్తే మాత్రం ఆ అల్లుడు గారికి ఇవ్వవలసిన పది లక్షలు మీ ఇంట్లో నుంచే ఏర్పాటయ్యేలా చేస్తాను. అప్పుడు మన చేతికి మట్టి అంటకుండా మన పని అయిపోతుంది అని భాగ్యం అంటుంది. అది విని శ్రీవల్లి, ఏంటమ్మా నువ్వు ఏమంటున్నావు, మా ఇంట్లో నుంచి పది లక్షలు నీకు ఎవరిస్తారు అని అంటే అప్పుడు ఇక భాగ్యం, ఇవ్వడం కాదమ్ముడు, దొంగతనం చేయాలి అని అంటుంది. అది విని ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, నేను ఈ ఇంట్లో దొంగతనం చేయాలా అని అంటే అప్పుడు భాగ్యం, అవునమ్ముడు, మనం అనుకున్నది జరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు దొంగతనం చేయాలి అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అది కాదమ్మా, అంత డబ్బు మా ఇంట్లో మాత్రం ఏడుంటుంది అని అంటే అప్పుడు భాగ్యం, పిచ్చి మొహమా, డబ్బే కావాలా, నర్మదా ఉంది కదా, నర్మదా మెడలో చాలా బంగారం ఉంది, మొన్న పెళ్లిలో వేసుకుంటే చూశాను, ఆ బంగారం అంతా అమ్మితే పది లక్షలేం కర్మ, ఇరవై లక్షలైనా వస్తాయి, మన అవసరాలకి మనకు ఉంచుకొని మిగతాదంతా అల్లుడు గారికి ఇచ్చేద్దాం అని చెప్పగానే ఇక శ్రీవల్లి, అదేంటమ్మా దొంగతనం చేస్తే బయటపడితే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు భాగ్యం, ఛాన్సే లేదమ్ముడు, ఎందుకంటే ఎలాగో మీ చిన్న మరిది నగల కోసమే ఆ ప్రేమని పెళ్లి చేసుకున్నాడని టాకెళ్ళింది కదా, ఇప్పుడు ఆ నర్మద నగలు కూడా పోతే ఆ నేరం కూడా ఆ ధీరజ్ ఖాతాలో వేసేసాయి, ఇదంతా కూడా నీ పర్ఫార్మెన్స్ మీద పట్టే ఆధారపడి ఉంటుంది, నేను చెప్పినట్టు చెయ్యి, ఎవరూ లేనప్పుడు ఆ నర్మదా నగలని దొంగిలించేసేయి అని చెప్పి ఇక భాగ్యం చెప్తూ ఉంటే శ్రీవల్లి కూడా సరే అంటుంది. ఇక ఇది ఇక కొన్ని రోజుల తర్వాత ఇంట్లో అందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. రామరాజు, చందు, సాగర్ రైస్ మిల్కి వెళ్ళిపోతారు. ధీరజ్ ప్రేమాలు కాలేజీకి వెళ్తారు. ఇక వేదవతి, ఉషా, అమూల్యాలు సరుకులు తేవడం కోసం బయటికి వెళ్తారు. ఇక ఇంట్లో ఎవ్వరూ లేని సమయం చూసి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరు, నేను నర్మదా నగదు దొంగతనం చేయడానికి ఇదే సరైన సమయం అని చెప్పి ఇక దొంగ చాటుగా నర్మదా గదిలోకి వెళ్తుంది. ఇక అలా గదిలోకి వెళ్ళి నగల కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే కబోర్డ్లో నగలు కనిపిస్తాయి. ఇక ఆ నగలు చూసి శ్రీవల్లి వెంటనే ఆ నగలని ఎత్తుకొచ్చేస్తుంది. ఆ నగలని దొంగిలించిన తర్వాత వెంటనే ఆ నగలు ఎలాగైనా భాగ్యంకి అప్పగించాలి అని భాగ్యంకి ఫోన్ చేసి ఆ నగలని ఇచ్చేస్తుంది. ఇక భాగ్యమైతే ఆ నగలని తీసుకుని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ప్రేమ తనకి తెలిసిన వాళ్ళకి ఫంక్షన్ ఉండడంతో నగలు పెట్టుకుందామని తన నగల కోసం వెతుకుతూ ఉంటుంది.
కానీ తన నగలు ఎక్కడా కనిపించకపోయేసరికి చాలా కంగారు పడిపోతుంది. ఇదేంటి, నేను మొన్న పెళ్ళికి వేసుకొని నగలు ఈ కబోర్డ్లోనే కదా పెట్టింది, ఇప్పుడు కనిపించడం లేవేంటి అని కంగారు పడుతూ గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా నగలు కనిపించవు. అప్పుడే సాగర్ అక్కడికి వచ్చి, ఏంటి నర్మదా ఏం వెతుకుతున్నావు అని అంటే, సాగర్ నేను మొన్న పెళ్ళికి వేసుకున్న నగలు కనిపించడం లేదు, మా అమ్మ నా కోసం నగలు తీసుకొచ్చింది కదా, అవి కనిపించట్లేదు అని చెప్పగానే సాగర్ కూడా షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా, నగలు ఎక్కడికి వెళ్తాయి, సరిగ్గా చూసావా అని సాగర్ కూడా గదంతా కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడ నగలు కనిపించకపోయేసరికి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే అక్కడికి వేదవతి, రామరాజు ఇంట్లో వాళ్ళంతా కూడా గుమిగూడుతారు. ఇక సాగర్ నర్మద వెతుకుతూ ఉంటే ఏంటా అని అడుగుతారు. అప్పుడు నర్మద జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అది విని ఇక వేదవతి, రామరాజు ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అదేంటమ్మా ఇంట్లో నగలు కనిపించకపోవడం ఏంటి, ఇన్ని రోజులు లేంది కొత్తగా నగలు పోవడం ఏంటి అని అంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, ఏంటత్తయ్య గారు ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నారేంటి, ఈ ఇంట్లో నగల దొంగ ఉన్నారు కదా అని అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక నర్మద, ఏంటక్కా ఏమంటున్నావు నువ్వు, మన ఇంట్లో దొంగ ఎవరు అని అంటే, ఇంకెవరు నర్మదా, మన చిన్న మర్ది ధీరజ్ ఉన్నాడు కదా అని చెప్పగానే ఇక ధీరజ్, ప్రేమ, వేదవతి అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే చందు, శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావు, ది తమ్ముడు నగలు తీయడం ఏంటి అని అంటే, అవును బావా, ప్రేమని ధీరజ్ పెళ్లి చేసుకుంది నగల కోసమేనంట కదా, అప్పుడు మీరే మీరే అనుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు నర్మదా నగలు కూడా ఎత్తుకెళ్ళింది ధీరజే అయ్యుంటాడు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ప్రేమ, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ధీరజ్ నగలు ఎత్తుకెళ్ళడం ఏంటి అని అంటే, అవును ప్రేమ, నీకు తెలీదు, మొన్న మీరంతా ఇంట్లో లేరు, అప్పుడు ధీరజ్ నర్మదా గదిలోకి వెళ్ళడం నేను చూశాను, ఆయనకి నర్మదా గదిలో ఏం పని చెప్పు, నగల కోసం కాకపోతే అని శ్రీవల్లి అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, ఏంటదినా ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను నగలు దొంగతనం చేయడం ఏంటి అని అంటే, అవును ధీరజ్, మొన్న మీరు సాగర్ గారి సాగర్ గదిలోకి వెళ్ళి రావడం నేను చూశాను అని చెప్పగానే అప్పుడు ధీరజ్, అయ్యో వదిన, ఆ రోజు నేను మా గదిలో ఛార్జర్ పనిచేయడం లేదని అన్నయ్య ఛార్జర్తో ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి వెళ్ళాను, అంతేకాని దొంగతనం చేయడానికి కాదు అని ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, లేదు ధీరజే ఈ నగలు దొంగతనం చేశాడు అని గట్టిగా అంటూ ఉంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక ప్రేమ, చూడు ఇంకొక్కసారి నా భర్త దొంగతనం చేశాడు అని అంటే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం తెలుసు నీకు ధీరజ్ గురించి? ధీరజ్ నన్ను ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడో నాకు తెలుసు. అంతేకాని నగల కోసం ధీరజ్ నన్ను పెళ్లి చేసుకోలేదు. నా భర్తని ఇంకోసారి దొంగ అంటే మాత్రం నేను ఊరుకోను అని ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఆపండి, ఏంటి ఈ ఇంట్లో గోల కొత్తగా, పదండి, అగో సీసీ కెమెరా ఉంది కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్లో నగలు ఎవరు తీశారో అంతా రికార్డ్ అయ్యే ఉంటుంది, ఒకసారి చూద్దాం అని చెప్పి రామరాజు అనేసరికి ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్ బాబోయ్, ఇదేంటి దొరికిపోయేలా ఉన్నాను, ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో నగలు దొంగతనం చేసింది నేనే అని తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొచ్చి అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా అందులో శ్రీవల్లి నర్మదా గదిలోకి వెళ్ళడం, దొంగ చూపులు చూసుకుంటూ ఇక నగల బ్యాగుతో బయటికి రావడం అందరూ చూస్తారు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి అయితే దొరికిపోయాను, ఇక నా పని అయిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక నగలు దొంగతనం చేసింది శ్రీవల్లి అని తెలుసుకొని ప్రేమ, ఏంటక్క నగలు నువ్వు దొంగతనం చేసి ధీరజ్ పైన నింద వేయాలని చూస్తావా? అయినా నగలు దొంగతనం చేయాల్సిన అవసరం నీకేముంది, నీకు బోలెడు నగలున్నాయి కదా అని నర్మదా అంటూ ఉంటుంది. ఇక చందు, రామరాజు, వేదవతి అందరూ కూడా శ్రీవల్లిని కోపంగా చూస్తూ తిడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే చెప్పు ఎందుకు ఈ దొంగతనం చేశావు అని అంటే అప్పుడు శ్రీవల్లి విషయం మొత్తం కూడా చెప్తుంది. మీరు పెళ్లి ఖర్చుల కోసం మాకు అప్పుగా పది లక్షలు ఇచ్చారు కదా, ఆ పది లక్షలు మమ్మల్ని ఇవ్వమని చెప్పారు కదా, మా దగ్గర అంత డబ్బు లేదు, అందుకే నర్మదా నగలు దొంగిలించి మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఆ నగలు అమ్మి మీకు ఇవ్వవలసిన పది లక్షలు ఇస్తుందని ఇలా చేశాను అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక చందు, రామరాజు, వేదవతి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు, అదేంటి మీరు ఉన్నవాళ్లే కదా, బాగా డబ్బున్న వాళ్ళే కదా, పది లక్షల కోసం ఇలా దొంగతనం చేయవలసిన అవసరం ఏంటి అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య గారు, మాకు అలాంటి ఆస్తులు ఏవీ లేవు, మాకు ఆస్తులున్నట్టు మేము గొప్ప వాళ్ళం అన్నట్టు మేము నాటకమాడి ఈ పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా దొంగతనాన్ని ధీరజ్పై వేయాలని చూసిన శ్రీవల్లికి ప్రేమ బుద్ధి చెప్పబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.